లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ మాజీ నేత Acharya Pramod Krishnam తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయన త్వరలో కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తాడని, తద్వారా మహాత్మాగాంధీ కలలను నెరవేరుస్తాడంటూ వ్యాఖ్యానించారు. స్వాతంత్ర్యం సిద్ధించాక కాంగ్రెస్ పార్టీని రద్దు చేయాలని గాంధీ భావించారంటూ గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయడంలో నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ మాజీ దిగ్గజాలు విఫలమయ్యారని, కానీ రాహుల్ గాంధీ మాత్రం మహాత్ముడి కోరికను తప్పకుండా నెరవేరుస్తారంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ మేరకు ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కోల్కతా అత్యాచార ఘటనపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఇండియా కూటమి అలయన్స్ ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఆయన కోల్కతాలో అలాగే అయోధ్యలో పర్యటించడం లేదన్నారు. ఇక అయోధ్యలో ఇండియా కూటమిలోని సమాజ్వాదీ పార్టీ నాయకుడు నిందితుడిగా ఉన్నందున అక్కడకు వెళ్లడం లేదంటూ ఆరోపించారు. ఇక యూపీ, బెంగాల్, రాజస్థాన్, బీహార్ లేదా ఢిల్లీ ఏ ప్రాంతం బాధితురాలైనా కావచ్చు, కానీ ఆ బాధితురాలు భరతమాత బిడ్డ అని రాహుల్ గాంధీ గుర్తించాలన్నారు. కానీ తమ మిత్రపక్షమైన మమతా బెనర్జీని బాధ పెట్టకూడదని రాహుల్ గాంధీ కోల్కతాకు వెళ్లలేదన్నారు. అయోధ్యలో ప్రధాన నిందితులు ఎస్పీ నేత కాబట్టి అక్కడకు వెళ్లడం లేదంటూ విమర్శించారు. రాజకీయ ప్రయోజనాల కోసం రేపిస్టులకు మద్దతు ఇవ్వాలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కోల్కతా అత్యాచార ఘటనపై మమతా బెనర్జీ సమాధానం చెప్పాలన్నారు. నేరం జరిగిన ప్రదేశంలో సాక్ష్యాలను ఎవరు ధ్వంసం చేశారని నిలదీశారు. చరిత్ర ఆమెను ఎప్పటికీ క్షమించదన్నారు.